హాయ్ అండి, నేను మీ Gouse Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఒక టాపిక్ అయితే మీకు చెప్దాం. చాలా గార్డెనర్స్కి అయితే తెలియక న్యూ గార్డెనర్స్ అందరూ కూడా చాలా మొక్కల్ని లాస్ అవుతూ ఉంటారండి. ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్గా వాటర్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఏంటంటే రోజు అది ఎలా ఉంది ఏంటనేది అది ఒకటి అబ్జర్వ్ చేయకోకుండా ప్రతిరోజు కూడా కంపల్సరిగా నీళ్ళు అయితే ఇచ్చేస్తూ ఉంటారండి, వాటర్ ఇచ్చేస్తూ ఉంటారు. వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదండి. మనం ఏదైనా ఒక కుండీలో ఇలా ఏలు పెట్టి చూస్తే ఇలా అన్న తర్వాత తడి లేకుండా ఉండాలండి. తడి లేకోకుండా పొడి పొడిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ ఇవ్వండి, అంతే తప్ప మొక్క బాగా పెరగాలి కదనేసి రోజు రెగ్యులర్గా వాటర్ ఇవ్వటం వల్ల ఆ మొక్క ఏంటంటే స్ట్రెస్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఎదగటం ఎదగటం ఏమీ ఉండదు, ఎలాగున్నది అలా ఉంటుంది. బాగా ఒక్కోసారి మీరు ఎండిపోయినా సరే ఆకు అప్పుడు వాటర్ వేయండి, తర్వాత అప్పుడు రికవర్ అయిపోతుంది. అలా చేసుకుని తప్ప రోజు రెగ్యులర్గా వాటర్ ఇవ్వాలనేది వాటర్ ఇవ్వటం వల్ల మొక్క మీద స్ట్రెస్లోకి వెళ్ళిపోయి మొక్క చనిపోతుంది, ఎదగదు ఎదగదు. అదొకటి అబ్జర్వ్ చేసుకొని పెంచుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.